నీ కోపం తనూజాని చేయలేదనా, సంజనాని చేశాడనా? అతను చెప్పినట్లు తనూజాని నామినేట్ చేయలేదని నీకు కోపం వచ్చిందా, లేక సంజనాని చేశాడని నీకు కోపం వచ్చిందా అని నాగ్ అడిగారు. సంజనా గారిని చేశాడని నాకు కోపమేం రాలేదు సార్ అని ఇమ్ము అన్నాడు. అంటే స్లిప్ కోసం నిన్ను మోసం చేశాడు అంతేనా? మరి ఇమాన్యుల్ నువ్వు కళ్యాణ్ సేఫ్ అంటున్నావు, మరి నీ దగ్గర ఉన్న స్లిప్ కళ్యాణ్కి ఇచ్చే బదులు అది నీ దగ్గర ఉంచుకొని నువ్వు నామినేట్ చేయొచ్చు కదా, సేఫ్ ఆడావా అని నాగ్ అడిగారు. లేదు సార్, తనుజాని నామినేట్ చేయాలన్నది నా లక్ష్యం కాదు సార్. ఒకవేళ తనుజాని నేను నామినేట్ చేయాలంటే నాకు సింగిల్ పాయింట్ మాత్రమే ఉంది, అది కూడా పాయింటా లేక నేను అపార్థం చేసుకున్నానా అన్నది నాకు అర్థం కాలేదు. అందుకే ఆ ఒక్క పాయింట్ మీద తనని నామినేట్ చేయాలని నేను అనుకోలేదు, అందుకే తనకి ఇచ్చేసా అని ఇమ్ము అన్నాడు. కళ్యాణ్తో నామినేట్ చేయించాలనుకున్నావా అంటే నీకు నామినేట్ చేయాలని అనిపించలేదు, కానీ కళ్యాణ్తో నామినేట్ చేయించాలని అనిపించింది అంతేనా అని నాగ్ అన్నారు. కళ్యాణ్తో నామినేట్ చేయించాలని అనుకోలేదు సార్, ఎందుకంటే అలా అయితే రమ్య ఆల్రెడీ తనుజాని నామినేట్ చేస్తానని చెప్పింది, అందుకే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారని వాళ్ళిద్దరికీ ఇచ్చేసా. కళ్యాణ్ అనే వ్యక్తి తనుజ పేరు చెప్పగానే నేను షాక్ అయ్యాను. తన చుట్టూనే ఉంటాడు కదా, అలాంటి వ్యక్తి ఏం చెప్తాడా అని నేను చూశాను. అంతేకాని తను నామినేట్ అవ్వాలని, తను ఎలిమినేట్ అవ్వాలనేది నా మైండ్లో లేదు సార్ అని ఇమ్ము క్లారిటీ ఇచ్చాడు. ఒకవేళ కళ్యాణ్ నీ దగ్గర స్లిప్ తీసుకునే టైంలో సంజనాని నామినేట్ చేస్తానని చెప్తే ఇచ్చేవాడివా అని నాగ్ అడిగితే ఎవ్వను సార్ అని ఇమ్ము అన్నాడు. ఇప్పుడే కదా చెప్పావు తనుజానే కాదు ఎవరిని నామినేట్ చేసినా ఇస్తానని, కళ్యాణ్కి స్లిప్ ఇస్తానని అంటూ నాగ్ ఇరికించారు. లేదు సార్, సంజనా గారిని నామినేట్ చేస్తానంటే ఆలోచించేవాడిని అన్నాను సార్ అని ఇమ్ము కొంచెం ఫ్లిప్ అయ్యాడు. వీడియోలో ఉన్నదానికి నువ్వు చెప్పిన దానికి సంబంధం ఉందా? ఇమ్ము మాటలు విన్న తర్వాత నాగార్జున వీడియో ప్లే చేశారు. ఇందులో కళ్యాణ్తో ఇమ్ము చాలా క్లియర్గా తనుజాని నామినేట్ చేయడం గురించి మాట్లాడాడు. నీరు పోసి చచ్చిపోతున్న మొక్కని పెంచినట్లయింది అంటూ ఇమ్ము అన్నాడు. ఈ వీడియో చూసి తనుజ షాక్ అయింది. ఇప్పుడు మాకు ఎక్స్ప్లెయిన్ చేసిన దానికి అక్కడ వీడియోలో ఉన్నదానికి ఏమైనా సంబంధం ఉందా ఎమాన్యుల్ అని నాగ్ అడిగారు. సార్, అంతా డిస్కషన్ అయిపోయిన తర్వాత వాడొచ్చి సారీ చెప్తుంటే నేను అది చెప్పాను సార్. ఇచ్చిన మాట తప్పితే నీ మీద ఉన్న ఇంప్రెషన్ పోతుంది, సర్లే అయిపోయిందేదో అయిపోయింది అన్నట్లు చెప్పాను సార్ అని ఇమ్ము ఏదో క్లారిటీ ఇవ్వబోయాడు. నీళ్లు పోసి పెంచడం అన్న పాయింట్ అవసరమా అని నాగ్ అన్నారు. అది పర్సన్ గురించి చెప్పలేదు సార్, అన్నా నాకు నమ్మకం పోతుంది, వీడు చెప్పాడు, నా వల్ల కావట్లేదు అని చెప్పుకుంటూ వచ్చాడు. నీకు నమ్మకం పోయినప్పుడు నువ్వు ఉన్నదాని మీదే ఉండాలి కదా. ఆల్రెడీ పోయిన దాన్ని నువ్వు నీళ్లు పోసుకొని పెంచుకుంటున్నావు. ఒకసారి నువ్వే చూడు, ఈ రోజు కూడా గమనించు అని చెప్పా సార్ అని ఇమ్ము అన్నాడు.